నమస్తే, welcome to SV news. తరగతి గదిలో స్నేహితులమంతా చేసిన అల్లరి గుర్తు చేసుకుంటూ 15 ఏళ్ల తర్వాత ఒకే వేదికపై 2008-9 బ్యాచ్కు చెందిన దేవరకొండ బాలుర జిల్లా పరిషత్ పాఠశాల పూర్వ విద్యార్థులు కలుసుకున్నారు. ఆదివారం దేవరకొండ సమీపంలోని మాల్గడ్డ ముత్యాలమ్మ దేవాలయం వద్ద ఆనాటి ఉపాధ్యాయులను గౌరవిస్తూ వారికి సన్మానం చేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ చిన్ననాటి మిత్రులను కలుసుకోవడంతో ఒకరికి ఒకరు ఆప్యాయంగా మాట్లాడుకుంటూ యోగక్షేమాలను తెలుసుకున్నారు. కొందరు ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడినప్పటికీ మరికొందరు వివిధ రకాలుగా వ్యాపారాలు, వ్యవసాయం, వృత్తి పరమైనటువంటి వృత్తిని కొనసాగిస్తున్నారు. పూర్వ విద్యార్థుల పూర్వ కలయికను ఏర్పాటు చేయడంతో బాంధవ్యాలతో పాటు మంచి సంబంధం మరొకసారి పెనవేసుకుందని నిర్వాహకులు తెలిపారు. చిన్నతనంలో తరగతి గదిలో ఆశలు లేని జీవితాన్ని గడిపామని, ప్రస్తుతం దైనందిన జీవితంలో సంపాదన కోసం పరుగులు పెడుతూ స్నేహితులను కలుసుకోలేని, మాట్లాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నామని వారు వేదికపై తెలిపారు. ఏది ఏమైనా ఇంతటి చక్కటి అవకాశాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకు అభినందనలు తెలియజేస్తున్నామని పేర్కొన్నారు. స్నేహం కన్నా మిన్న మరొకటి లేదని, స్నేహమే శాశ్వతమైందని వారు తెలిపారు. స్నేహితుడు ఎంత దూరమైనా స్నేహం కోసం పరితపిస్తాడని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, శివకుమార్, నరేందర్, కిరణ్, ఆంజనేయులు, లక్ష్మయ్య, సరియా, శ్రీను, వెంకటేష్, ఏడుకొండలు, సత్యనారాయణ, రమేష్, నాగరాజు, రాజ్ కుమార్, రమేష్, ముత్యం తదితరులు పాల్గొన్నారు.
నవ్వేరా బావా? నీ పళ్ళకి ఏమన్నా చాలా పెట్టిరా?
హాయ్ ఫ్రెండ్స్, పూర్వ విద్యార్థుల ఆత్మీయ సందడి ZPHS boys Devarakonda 10th batch 2008-9 యొక్క గెట్ టుగెదర్ పార్టీకి ఇచ్చేసిన మా విద్యార్థులకు మరియు స్నేహితులకు ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరి పేరు పేరున జ్ఞాపకం చేసుకొని మేము ఎంతో ఈ యొక్క గెట్ టుగెదర్ పార్టీని సంతోషంగా జాలీగా గడిపాము. ఇంకా మాలాగనే ప్రతి ఒక్కరూ ఈ యొక్క 10th బ్యాచ్ని మీ యొక్క పూర్వ అనుభవాలను పంచుకుంటూ ఇంకా మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు కూడా ఇలాంటి ఒక సందడిని మీరు కూడా ఆనందంగా పంచుకోవాలని కోరుతూ ఆల్ the best చెప్తూ ప్రేమతో మీ యొక్క దేవరకొండ బాయ్స్ స్కూల్ యొక్క పూర్వ విద్యార్థులు 10th ఆత్మీయ సమ్మేళనానికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ గెట్ టుగెదర్ పార్టీకి బాయ్.
అనుభవాలతో, ప్రేమతో. బాయ్. బాయ్.